మిస్ ఇండియా వివాదంపై విచారణ ప్రారంభం. హైదరాబాద్ వేదికగా జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలపై వివాదం చెలరేగింది. బ్రిటన్ కు చెందిన మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ ఈ నెల పదహారున అనూహ్యంగా పోటీల నుంచి వైదొలిగిపోయిన విషయం తెలిసిందే. తొలుత వ్యక్తిగత కారణాలు తెలిపిన ఆమె తిరిగి దేశానికి వెళ్లిన తర్వాత పోటీలపై సంచలన ఆరోపణలు చేసింది. ఇంగ్లాండ్ మీడియాలో ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో పోటీదారులను రోజంతా మేకప్ తో ఉంచుతున్నారని, బ్రేక్ టైంలో కూడా మేకప్ తీయడానికి అనుమతి లేదని తెలిపింది. కొన్ని సందర్భాల్లో నైట్ డ్రెస్సులతో ఉండాలని ఒత్తిడి చేశారని, స్పాన్సర్లను ఆకర్షించేందుకు యువతులను ఉపయోగించారని ఆమె ఆరోపించింది. ఈ ఆరోపణలపై తెలంగాణ ప్రభుత్వం స్పందించి సీనియర్ ఐపీఎస్ అధికారిని శిఖా గోయల్ నేతృత్వంలో విచారణ కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీలో రమారాజేశ్వరి, డీసీపీ సాయి శ్రీల భాగమయ్యారు. కమిటీ ఇప్పటికే దర్యాప్తు ప్రారంభించింది. మిగతా పోటీదారుల వాంగ్మూలాలు తీసుకొని మిల్లా ఆరోపణలు నిజమెంతుందో నిర్ధారించనున్నారు.